Praise the Lord friends, welcome to Bible history quiz channel. Bible history క్విజ్లో మొదటి ప్రశ్న, యెహోవా ఎవరిని ఆకలిగొననీయడు? ఏ పేదవారిని, బి పెద్దవారిని, సి చిన్నవారిని, డి నీతిమంతుల్ని. సమాధానం చూసినట్లయితే ప్రశ్న మరొకసారి, యెహోవా ఎవరిని ఆకలిగొననీయడు? పేదవారిని, పెద్దవారిని, చిన్నవారిని, నీతిమంతుల్ని. ఆప్షన్ డి నీతిమంతుల్ని. రెండవ ప్రశ్న, ఎవరి ఆశను యెహోవా భంగము చేయును? ఏ మంచివారి, బి నీతిమంతుని, సి చెడ్డవాని, డి భక్తిహీనుని. ప్రశ్న మరొకసారి, ఎవరి ఆశను యెహోవా భంగము చేయును? సమాధానం చూద్దాం. సమాధానం చూడండి. డి భక్తిహీనుని ఆశను యెహోవా భంగము చేయును. మూడో ప్రశ్న, ఎవరి తల మీదికి ఆశీర్వాదము వచ్చును? మూడవ ప్రశ్న, ఎవరి తల మీదికి ఆశీర్వాదము వచ్చును? ఏ మంచివారు, బి నీతిమంతులు, సి పేదవారు, డి భక్తిహీనులు. సమాధానం చూడండి. ప్రశ్న మరొకసారి, ఎవరి తల తల మీదకు ఆశీర్వాదం వచ్చును? మంచివారి మీదికి, నీతిమంతుల మీదికి, పేదవారి మీదికి, భక్తిహీనుల మీద. బి నీతిమంతుల మీదికి, నీతిమంతుల తల మీదికి యెహోవా ఆశీర్వాదము వచ్చును. తర్వాతిగా నాలుగవ ప్రశ్న, కింది వాటిలో దేని వలన ఆయుష్ తక్కువైపోవును? ఏ శ్రమలు, బి కష్టాలు, సి భక్తిహీనత, డి దరిద్రత. ప్రశ్న మరొకసారి, కింది వాటిలో దేని వలన ఆయుష్ తక్కువైపోవును? శ్రమలు, కష్టాలు, భక్తిహీనత, దరిద్రత. సమాధానం చూడండి.
సమాధానం సి భక్తిహీనత వలన ఆయుష్ తక్కువైపోవును. భక్తిహీనత అనున్నది ఆయుష్ తగ్గిస్తుంది. ఇక ఐదో ప్రశ్న, భక్తిహీనుడు దేని చేత పడిపోవును? ఏ శ్రమలు, బి ఇబ్బందులు, సి శాపము, డి భక్తిహీనత. సమాధానం చూడండి. ప్రశ్న మరొకసారి, భక్తిహీనుడు దేని చేత పడిపోవును? శ్రమల చేత, ఇబ్బందుల చేత, శాపము చేత, భక్తిహీనత చేత. సమాధానం వెతికినట్లయితే చూసినట్లయితే డి భక్తిహీనత చేత భక్తిహీనుడు పడిపోతాడు. ఆరో ప్రశ్న, ఎవరు తన పశువుల ప్రాణమును దయతో చూచును? ఏ మంచివారు, బి నీతిమంతుడు, సి ధనవంతుడు, డి పేదవాడు. ప్రశ్న మరొకసారి, ఎవరు తన పశువుల ప్రాణమును దయతో చూచును? ఏ మంచివారు, బి నీతిమంతుడు, సి ధనవంతుడు, డి పేదవాడు. సమాధానం చూసినట్లయితే బి నీతిమంతుడు తన పశువుల ప్రాణాన్ని దయతో చూస్తాడు. Friends, thanks for watching this video. Please like, share, subscribe our channel. Thank you.